సార్, ఇప్పటి సీఎం గతంలో అక్కడ ఎంపీ కదా, ఆయన చేయుందని మీరు భావిస్తున్నారా?
నేను ఒక మాట అంటున్నా, నాకు ఈ ల్యాండ్ దందాల గురించి కానీ ఈ రెవెన్యూ విధానాల గురించి నాకు పెద్ద తెలియదు. ఎందుకంటే నేను ఊర్లోకి వెళ్ళి వచ్చినండి, నేను ఈ మధ్యలోనే హైదరాబాద్కి వచ్చిన. కానీ నాకు తెలిసి రేవంత్ రెడ్డి గారికి హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న భూములేందో, రియల్టర్లు ఏందో, రియల్టర్లు ఉన్న బ్రోకర్లు ఏందో, దాంట్లో ఉన్న సమస్యలు ఏందో నాకంటే 100 రెట్లు నాలెడ్జ్ అయితే ఎక్కువ ఉంటుంది. గది పక్క ఆయన ఆలోచించాలి. 100% అండ ఉంది, 100% అధికార పార్టీ అండ ఉంటుంది. ఎవరన్నా ఉంటారు, పేర్లు చెప్తాను నేను, చెప్పండి. చెప్తా, చెప్పినాడు పేరు కూడా సహా చెప్తా, చెప్పినాడు పేరుతో సహా చెప్తా. మా దగ్గర ఇప్పుడు సమాచారం అంతా అక్యుములేట్ చేసుకుంటున్నాం మేము. ఇప్పుడు మేము వాటిగా ఏదో శాంపుల్ పెట్టినాం. మా దగ్గర ఓ వందల గ్రామ పంచాయతీ లేఅవుట్లు, వాటి ఆనవాళ్ళు లేకుండా పెద్దలు ఎట్లా భూములు కొట్టేసిండ్రు, దాని వెనుక ఉన్న పెద్దలు ఎవరు, దాని విలువ ఎంత, అవన్నీ చెప్తాం. ఇప్పుడు నేను చెప్పిన శంకర్ హిల్స్, నేను ఇంతకుముందు చెప్పిన శంకర్ హిల్స్ కానీ నేను ఇంతకుముందు శాంపుల్ చెప్పిన కొన్ని.